Pawan Kalyan అలాగే చంద్రబాబుల తొలి సభ తాడేపల్లిలో, తాడేపల్లి గూడెంలో సక్సెస్ఫుల్గా సాగింది. చాలా పెద్ద ఎత్తున లక్షల మంది జనం హాజరయ్యారు. అనుకున్న దానికంటే అది సక్సెస్ అయినట్టుగా భావించాలి. అయితే తొంభై తొమ్మిది స్థానాలు మాత్రమే ఇప్పటి వరకు ప్రకటించారు. ఓవరాల్గా జనసేన స్థానాలు కావచ్చు, ఇవి కలిపితే నూట పద్దెనిమిది ఉన్నాయి. ఇంకొక యాభై ఏడు స్థానాలు ప్రకటించాల్సి ఉంది. bjp వస్తుంది, తర్వాత ప్రకటిద్దాం అని వెయిట్ చేస్తున్నారు. అందుకే bjp అయితే వచ్చేటట్టుగా కనబడట్లేదనే వార్తలు కూడా వినపడుతున్నాయి. రాజ్నాథ్ సింగ్ ముఖ్యంగా చేసిన వ్యాఖ్యల్లో కూడా కొంతవరకు మనం ఈ అనుమానాన్ని మరింత పెంచేదిగా ఉందని మనం అనుకోవచ్చు. డివి శ్రీనివాస్ గారు సీనియర్ జర్నలిస్ట్ మనతో పాటుగా ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అన్న.
సార్, మీకు ఎట్లా అనిపిస్తుంది సార్, అసలు వస్తుందా రాదా bjp? రాజ్నాథ్ సింగ్ గారు మరింత అనుమానాన్ని పెంచారు.
bjp వస్తే ఒక మేలు, రాకపోతే పది మేళ్ళు.
అవును, మొన్న కూడా మీరు ఇదే డిబేట్లో చెప్పారు.
వస్తే ఒక లాభం, రాకపోతే పది లాభాలు. ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు ఢిల్లీ వెళ్ళి అమిత్ షాని కలిసి ఇప్పటికి మూడు వారాలు, దగ్గర దగ్గర ఇరవై ఒక్క రోజు ఇరవై రెండు రోజులు అవుతాము. ఇప్పటి వరకు అటునుంచి మళ్ళీ ఏమీ కబురు రాకపోవటం, అటు తెలుగుదేశం జనసేన ఇద్దరు అధినేతల్ని పిలిపిస్తారు, అక్కడే ఢిల్లీలో మూడు పార్టీల పొత్తని సీట్ల సర్దుబాటు కూడా అక్కడే జరుగుద్ది అనుకున్నాం. అలాంటిది మూడు వారాలుగా జరగలేదు. జరగకపోగా తెలుగుదేశం జనసేన తొంభై తొమ్మిది సీట్ల లిస్ట్ ఇచ్చేసిన దీంట్లో pawan kalyan కూడా ప్రెస్ మీట్లో ఆ రోజు ఏం చెప్పారు, bjp కోసం కొన్ని సీట్లు కోల్పోవాల్సి వచ్చిందని కూడా అన్నారు. ఇప్పుడు నిన్న రాజ్నాథ్ సింగ్ విజయవాడలో కోర్ కమిటీ మీటింగ్లో ఒక ఐదు పార్లమెంటు స్థానాలకు సంబంధించిన bjp నాయకులతో సమావేశమయ్యారు. ఆయన ఇచ్చిన సందేశం మనకి bjp వస్తుందా రాదా అనే దాంట్లో ఇంకా డోలాయమానంలోకి నెట్టింది. ఏంటి, మీరు అమరావతి రాజధాని మూడు ముక్కలు చేయడం వల్ల bjp మీద తీవ్ర వ్యతిరేకత ఉందని ఒక వ్యక్తి, ఒక నాయకుడు అడిగితే మనం ఏకగ్రీవ తీర్మానం చేశాం కదా అన్నారు. కాదు, జగన్మోహన్ రెడ్డి మన అండ చూసుకునే మూడు ముక్కలు చేశారు అనేది ప్రజల్లోకి బలంగా వెళ్ళింది అంటే రాబోయేది మన ప్రభుత్వమే అన్నారు. రాబోయేది మన ప్రభుత్వమే అనే మాటల్లో అలయన్స్ ప్రభుత్వమేమో అని అనుకోవచ్చు. వెంటనే మళ్ళీ దానికి ట్యాగ్ లైన్గా ఏమన్నారు, మీరు సొంతంగా బలపడాలి,
<laughs> భిన్నమైన స్టేట్మెంట్లు,
మీరు సంస్థాగతంగా బలపడాలి, వచ్చే ఐదేళ్లలో ఇక్కడ bjp ప్రభుత్వం ఏర్పడాలి అన్న దీంట్లో bjp అధిష్టానం ఆలోచనలు ఇవాళ ప్రజలు రకరకాలుగా గందరగోళంగా ఉంది. ఏది మొత్తం నూట డెబ్భై ఐదు స్థానాల్లో bjp కంటెస్ట్ చేయబడుతుందా, సంస్థాగతంగా బలపడటం కోసం ఇప్పటికే ఒక లిస్టు కూడా వాళ్ళు తెప్పించుకున్నారు. పురంధేశ్వరి గారు మొత్తం అభ్యర్థుల యొక్క లిస్ట్ ఏదో పంపారని కూడా మనం విన్నాం. సొంతంగా బలం పెంచుకోవాలి అని రాజ్నాథ్ సింగ్ దిశానిర్దేశం.
ఒంటరి పోరుకు bjp సన్నద్ధం అవుతోందా అనేది ప్రజల్లోకి వెళ్తాం. అలాంటి పరిస్థితుల్లో రేపు ఏదన్నారు చూసారా, రోగి కోరిందే వైద్యుడిస్తున్నాడా?
రోగి కోరింది పాలే, వైద్యుడిచ్చింది పాలే.
లేదు, కాగల కార్యం గంధర్వులే నెరవేరుస్తున్నారు అనాలా? గంధర్వ పాత్ర bjp పోషిస్తోందా?
ఉమ్.
ఇప్పుడు మనం ఏంటంటే bjp కనుక పొత్తులోకి వస్తే అది తెలుగుదేశం janasena alliance మీద ప్రభావం పడుద్ది, దానివల్ల జగన్మోహన్ రెడ్డి లాభపడతాడు.
ఉమ్.
ఇవాళ bjp కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల దృష్టిలో దోషిగా మారింది.
ఉమ్.
రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో ప్రధాన దోషిగా కాంగ్రెస్ను తీసుకుంటే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది మోడీ పదేళ్ల పాలనలో ఆంధ్రప్రదేశ్కి ఏమీ రాలేదు అనేది బాగా వెళ్తోంది.
అనేది ఒక విశ్లేషణ. ఉమ్. ఉమ్.
ఆ ప్రత్యేక హోదా అంశం కావచ్చు, ఇంకా మిగతా విభజన హామీలు. ఇలాంటి పరిస్థితుల్లో bjp పొత్తొద్దు అని తెలుగుదేశంలో ఒక ఒత్తిడి కూడా ఉంది.
ఉమ్. ఉంది. ఉమ్.
ఇప్పుడు bjp కనుక రాకపోతే ఏం జరుగుద్ది? మిగిలిన యాభై ఏడు సీట్లు ఎలా ఉంటాయి?
ఉమ్.
pawan kalyan bjp వస్తుందని కోల్పోయిన సీట్లు మళ్ళీ పవన్ కళ్యాణ్కి దక్కలు పడతాయా?
ఓహో, ఇదొక సమీకరణం ఉంది.
అంటే ఇరవై నాలుగు సీట్లు మూడు ఎంపీ సీట్లకే ఆయన పరిమితం కాకుండా అవి మళ్ళా ముప్పై పెరుగుతాయా? మరో ఎంపీ సీట్ వస్తుందా?
యాక్చువల్గా ఆయన అడి ఆయన ప్రతిపాదించింది ముప్పై రెండు అని, ఐదు ఎంపీ స్థానాలని ఆయన ప్రతిపాదించారని చెప్తున్నారు. ఒకవేళ ఇన్ కేస్ bjp తో పొత్తు లేకపోతే, పొత్తు ఉండడం వల్లనే ఈయన కోటాలో నేను తగ్గించుకోవాల్సి వచ్చిందనేది కూడా ఒక వార్త వస్తుంది. పొత్తు లేకపోతే ఈయన కావాల్సిన ముప్పై రెండు స్థానాలు, ముప్పై ఐదు స్థానాలు, లేదా let it be ముప్పై రెండు, ఇంకో రెండు ఎంపీ స్థానాలు వచ్చే అవకాశం ఉంటుంది అంటారా?
అంతే కదా. ఏంటంటే యాభై ఏడు ఇంకా ఉన్నాయి. ఈ యాభై ఏడు స్థానాలు bjp వస్తుందనే ఉద్దేశంతో వీళ్ళు ప్రకటించలేదు, లోక్సభ సభ్యులను కూడా ప్రకటించలేదు. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఆ యాభై ఏడు స్థానాలు బి తెలుగుదేశమే కట్టేసేది కదా.
అవును.
దానిలో జనసేన బలంగా ఉన్న స్థానాలు కొన్ని ఉంటాయి కదా, అవి మరి జనసేన క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంది.
ఉదాహరణకు ఇప్పుడు కైకలూరు ఉంది సార్, bjp వస్తే కైకలూరు వెళ్తుంది bjp కి. bjp రాని పక్షంలో అది జనసేనకు వచ్చే అవకాశం ఉంది. అక్కడ కాపులు ఎక్కువ. లాస్ట్ టైం కూడా ఆయన బీ పీఆర్పీ నుంచి కంటి ఆయన గెలిచాడు కదా కామ్ కామినేని.
కంటెస్ట్ చేశారు. అవునా, కామినేని శ్రీనివాస్ గారు.
సో ఒకవేళ కనుక bjp వద్దు అంటే అది మళ్ళీ వచ్చే అవకాశం ఉంది జనసేనకి. సో మీరు అన్నట్టు
అలాంటివి ఇంకా చాలా ఉన్నాయి, ఒక ఆరేడు స్థానాలు ఉన్నాయి. కాబట్టి మనం ఏంటంటే జనసేన ఇప్పుడు ఇరవై నాలుగుకి అసెంబ్లీ సీట్లకి మూడు లోక్సభ సీట్లకి కన్ఫైన్ అనేది కూడా అనలేము. సెకండ్ లిస్టు వచ్చేదాకా వెయిట్ చేయాలి.
వెయిట్ చేయాలి.
ఇప్పుడు పవన్
Pawan Kalyan గారు చెప్పట్లేదు కదా సార్ ఆ మాట. అంటే కీడించి మేలంచాలని చెప్పారు ఆయన. సర్లే వస్తే హ్యాపీనే, రాకపోయినా సర్దుకోవాలి కాబట్టి దీనికి ఈ ఫిగరే మనం బయటకు చెప్దాం, ఒకవేళ మనకి అదనంగా వస్తే హ్యాపీనే కదా అందరూ అని చెప్పలేదేమో.
pawan kalyan ఏంటంటే ఇప్పుడు ముందు తన యొక్క సైన్యాన్ని సన్నద్ధం చేసుకోవాలి, తన యొక్క ఆర్థిక వనరులను సమకూర్చుకోవాలి, సంస్థాగతంగా తనెంత బలం చూపగలను, ఏ విధంగా పోలింగ్ బూతుల్ని వీటన్నిటినీ కూడా సన్నద్ధం చేయగలను అనే దీంట్లో నీకు పార్టీ సంస్థాగత నిర్మాణం జరగాలి.
ఉమ్. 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 ఓకే.
ఇవాళ ప్రధాన కర్తవ్యం జనసేన విస్తృతంగా ప్రతి నియోజకవర్గంలో వేళ్ళూనుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఆ దిశగా pawan kalyan కృషి చేయాలి, నాయకులంతా దాన్ని భుజానేసుకోవాలి.
ఉమ్. ఉమ్. హుహు. హ్మ్.
ఏది కార్యకర్తలు, నాయకులు, అధినాయకుడు ఇవాళ ఒక ఒక బలమైన పార్టీగా జనసేనని తీసుకురావటం ఇదేంటి, ఇది రాత్రికి రాత్రి అయ్యేది కాదు.
హ్మ్. హ్మ్.
ఇది ఇప్పుడు ఇవాళ ఆయన చేసిన ఎలక్షన్ ఒకటే కదా, రెండు వేల పంతొమ్మిది ఎన్నిక మాత్రమే జరిగింది, జనసేన పాల్గొన్నది.
అంతే సార్. కరెక్టే. హ్మ్. అవును.
రేపటిది రెండవ ఎన్నిక.
కరెక్టే.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఇంత బలంగా మారిందంటే ఎన్ని ఎన్నికలు ఫేస్ చేసింది? ఎన్నిక ఎన్నికకు పార్టీ బలపడుతుంది.
అవును.
మనం చూసాం కేసీఆర్ ఏ ప్రణాళిక వాడారో, ఏ వ్యూహంతో వెళ్ళారో, ఆయన పార్టీని ఎలా నిర్మించుకున్నాడు, రాజీనామాలనే పునాదులుగా చేసుకున్నాడు, పదే పదే ఎన్నికలు తెచ్చాడు,
హ్మ్. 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 హ్మ్.
తద్వారా పార్టీని బలోపేతం చేసుకున్నాడు.
బలోపేతం చేసుకున్నాను.
ఎన్నిసార్లు రాజీనామాలు చేశాడు, ఎన్ని ఎన్నికలు తెచ్చాడు, ఎంత బలోపేతమయ్యాడు మనం చూసాం.
హ్మ్. హ్మ్.
ఇరవై ఆరు స్థానాల్లో ఉన్నటువంటి టీఆర్ఎస్ మరి దగ్గర దగ్గర తొంభై స్థానాలకు ఎగబాకింది ఒక టైంలో.
హ్మ్. <chuckles>
పదేళ్ళు ఆ రాజ్యం వెళ్ళింది కదా, అధికారంలో వచ్చింది కదా.
అవునండి. అవును.
దానికోసం ఒక పట్టుదల ఉండాలి, పోరాట పటిమ ఉండాలి, లక్ష్య శుద్ధి ఉండాలి. రెండు ఎంపీలే కదా ఉన్నది, నరేంద్ర, కేసీఆర్, విజయశాంతి.
కరెక్ట్. హ్మ్.
అలాంటిది ఇవాళ మరి తొమ్మిది మంది ఎంపీలుగా తీసుకురాగలిగాడు.
ఎగ్జాక్ట్‌లీ.
దీనికోసం ఏంటంటే ఒక పదేళ్ళు కష్టపడాలి.
హ్మ్.
అందుకే ఈయన కూడా pawan kalyan ఏమన్నారు, ఇరవై ఏళ్ళు నేను కష్టపడటానికి సిద్ధంగా ఉన్నాను, నాతో పాటు కష్టపడటానికి నా సైన్యం సిద్ధంగా ఉందా, నా సమాజం సిద్ధంగా ఉందా అని అడిగాడు.
ఓకే.
నిన్న ఏమని చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబాయ్ మర్డరు,
అవును. అవును.
వేల కోట్ల అవినీతి కుంభకోణాలు, అనేక తప్పులు, ఇన్ని చేసినా ఆయన సమాజం ఆయన వెన్నుగా నిలబడింది.
హ్మ్. హ్మ్. అవును.
నేనేం తప్పు చేశాను, నేనేమన్నా మంది సొమ్మేసు తిన్నానా, నేనేమన్నా భూములు కబ్జా చేశానా, నేనేమన్నా పదవులు అనుభవించానా, నా సమాజం నా వెనకెందుకు నిలబడదు అన్న ప్రశ్న ఎంత ఆలోచన రేకెత్తించేది.
డెఫినెట్‌గా సార్. డెఫినెట్‌గా. సో, ఇంకా chance, there may be a chance.
ముప్పై రెండుకి పెరిగే ఛాన్స్ అయితే ఉంది అనుకోవాలి మనం ప్రస్తుతానికి.
అంతే కదా.
అంటే bjp ఇప్పటి వరకు రాలేదంటే ఇక రాదన్నట్టే భావించాల్సిన అవసరం ఉందేమో అనుకుంటున్నాను నేను.
ఇప్పుడు ఏంటంటే అలయన్స్ సెకండ్ లిస్ట్ కోసం వెయిట్ చేయాలి.
అంటే సార్ bjp ఏమన్నా గొంతెమ్మ కోరికలు కోరడం వల్ల ఆలస్యం అవుతుందా? అసలు bjp కి రావటానికి ఇంట్రెస్ట్ లేదా? ఏం జరుగుతుంది సార్ అది?
ఇదేమి గొంతెమ్మ కోరికలు కాదు. గొంతెమ్మ కోరికలు కనుక అయినట్లయితే నీకు ఫస్ట్ లిస్ట్ వచ్చేది కాదు. తొంభై తొమ్మిదితో ఫస్ట్ లిస్ట్ వచ్చింది అన్నట్లయితే అక్కడ అర్థం ఏంటి?
మరి ఇంకేంటి ప్రాబ్లం?
సీట్ల సర్దుబాటుకు సంబంధించిన అంశం కాదు. అక్కడేంటి వాళ్ళు చూస్తోంది? వాళ్ళు ఇంకా వేరే అంశాలు ఏవో చూస్తున్నారు.
ఓకే,
మూడు వారాలైనా ఈ రోజుకి మళ్ళీ ఢిల్లీ నుంచి కబురు తెలుగుదేశంకి రాలేదంటే, జనసేనకు రాలేదంటే మరి దానిపైన అనుమానాలు ఉన్నాయి.
yes, exactly exactly.
నిన్న రాజ్నాథ్ సింగ్ వచ్చి చేసినటువంటి ప్రసంగం మనం పాఠం చూసినట్లయితే అనుమానాలు ఇంకా బలపడుతున్నాయి.
వాళ్ళు ఎటు తేల్చుకోలేకపోతున్నారేమో. రేపు పొద్దున కూటమి గెలిచినా లేకపోతే వైసీపీ గెలిచినా ఎవరు గెలిచినా ఎంపీలు మావే కదా, అనవసరంగా ఇప్పుడు మనం ఒక పక్షంలో చేరడం ఎందుకని ఒక భావనలో ఉన్నారేమో.
అంతే కదా, వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు ఒక కోన్ కిస్క. ఇప్పుడు ఏంటంటే ఇదొక ఒక పీచు, ఒక వాళ్ళు ఏంటి ఇప్పుడు అదే నల
ఏ విడదీసిన తర్వాత అలా పరిస్థితి అయిపోయింది సార్. అందుకే కదా సార్ విడదీయకుండా ఉంటే బలంగా ఉండేవాళ్ళం కేంద్రంలో మనం.
అవును
విడదీశాక ఏముంది, ఎవడు పట్టినా ఒక పది మంది ఎంపీల కంటే ఎక్కువ ఉండదు ఏ పార్టీకి పట్టినా.
పాతిక సీట్లు ఇవాళ కేసీఆర్నే అంతా లెక్క చేస్తారు.
అంతే కదండి.
తొమ్మిది మంది ఎంపీలు ఉన్నా ఆయనకేముంది ఇక్కడ పరపతి.
Anyway, thank you sir, thank you so much.
నమస్తే.
మొత్తం మీద జనసేనకు ఇంత అసంతృప్తి నేపథ్యంలో ఒకవేళ bjp రాకపోతే కూడా జనసేనకు ప్లస్ అయ్యే అవకాశం ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది. శ్రీనివాస్ గారు అన్నట్టుగా అది ముప్పై ప్లస్కి వెళ్ళే అవకాశం ఉంది. ఎంపీ స్థానాలు కూడా మరొక రెండు పెరిగే అవకాశం ఉంది అంటున్నారు. చూద్దాం, హోప్ ఫర్ the best. ఒకవేళ bjp వస్తే సార్ అన్నట్టుగా ఒక లాభం, రాకపోతే పది లాభాలు అన్నాడు. ఆ పదిలో జనసేనకు సీట్లు రావడం కూడా ఒక లాభం అనుకోవాలి మనం. నమస్తే.